వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. వాలంటీర్లకు వైసీపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందించిందని చెప్పుకోవాలి. ఇక వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరియు పొలిటికల్ కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వాలంటీర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. అయితే మీరు ఇక్కడ చూడవచ్చు, వాలంటీర్లకు AP ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అయితే వాలంటీర్లకు మూడు నెలల అదనపు ప్రోత్సాహకాలు అందించనున్నట్లు ప్రభుత్వం అయితే ఈ యొక్క సందర్భంగా తెలిపింది. నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున ఈ ఏడాది జనవరి నుంచి మార్చి వరకు మొత్తం కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఒక్కో వాలంటీర్కు ప్రోత్సాహకాలు అందించనుంది. కాగా రేషన్ పంపిణీ భాగస్వాములే వాలంటీర్లకు నెలకు ఐదు వందల రూపాయల చొప్పున ప్రోత్సాహకం అందించాలని ప్రభుత్వం ఇదివరకే నిర్ణయించింది. చూశారు కదండి, పదిహేను వందల చొప్పున ఒక్కో వాలంటీర్లకైతే ప్రోత్సాహకాలు అందించనుందనమాట. అది కూడా రేషన్ పంపిణీ భాగస్వామ్యులు అయ్యేందుకు కూడా వాలంటీర్లకు నెలకు ఐదు వందల రూపాయల చొప్పున ప్రోత్సాహకం అయితే అందించింది. మొత్తానికి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక ఈ వీడియో చూస్తున్న వారిలో వాలంటీర్లు అంటే మీ వద్ద, మీ ఏరియా వద్ద ఉన్న వాలంటీర్లు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటనే అభిప్రాయాన్ని వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాలంటీర్లు ఉండడం వల్ల ఎంతవరకు కూడా మీకు ఉపయోగపడిందని మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.